Hello viewers, welcome to Havish Media. ఉచిత బుకింగ్ ప్రారంభం. ఈ కళ్యాణ మండపంలో ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే పెళ్లివారికి కావాల్సిన పాత్రలు, పాదుకలు, కుర్చీలు అన్నీ సమకూరుస్తున్నారు. పెళ్లిళ్ల సీజన్లో కళ్యాణ మండపాలు దొరకడమే కష్టం. దొరికిన సామాన్యుడికి అందుబాటులో లేని అడ్వాన్సులు. కానీ లలిత రైస్ ఇండస్ట్రీస్ అధినేతల్లో ఒకరైన మట్టే శ్రీనివాస్ గారు సుమారు నాలుగు కోట్ల వ్యయంతో సెంట్రల్ ఎయిర్ కండిషన్ కళ్యాణ మండపాన్ని Annavaram దేవస్థానంలో ఏర్పాటు చేశారు. ఇది పేదవారి కోసం పెద్ద మనసుతో ఏర్పాటు చేసిన కళ్యాణ వేదిక. Annavaram దేవస్థానంలో అధికారులు బుకింగ్స్ ప్రారంభించారు. ఈ మండపంలో ఒకేసారి పన్నెండు జంటలకు వివాహం జరిపించేందుకు వీలుగా ఉంటుందని దేవస్థానం అధికారులు వివరించారు. పెళ్లివారికి కావాల్సిన పాత్రలు, పాదుకలు, కుర్చీలు ఇలా అన్నీ కూడా దాత శ్రీనివాస్ గారు సమకూరుస్తారు. పెళ్లి పేదలకు తలకు మించిన భారమే. అయితే వారు కూడా సాదాసీదాగా కాకుండా ఉన్నతంగా జరుపుకోవాలనే సదుద్దేశంతో ఈ ఏర్పాట్లు చేసినట్లు దాత శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఈ కళ్యాణ వేదికను ఈ నెల పదహారున టీడీపీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ప్రారంభించారు. వివాహాలు చేసుకునే వారి కోసం దేవస్థానం అధికారులు ఆదివారం నుంచి బుకింగ్స్ ప్రారంభించారు. సంబంధిత పత్రాలు తీసుకువస్తే ఆయా తేదీలలో మండపాలను బుక్ చేస్తారు. ఏసీ కళ్యాణ మండపంలో వివాహం చేసుకోదలిచిన వారు లగ్నపత్రిక, వధూవరుల ఆధార్ జిరాక్స్, వారి తల్లిదండ్రుల ఆధార్ జిరాక్స్లను రత్నగిరిపై ఉన్న సిఆర్ఓ కార్యాలయంలో అందజేయాలి. వారికి ఉచిత కళ్యాణ వేదిక నెంబర్ను కేటాయిస్తారు. ఆ నంబర్ను ఉచిత కళ్యాణ వేదిక వద్ద చూపించి వివాహ సామాగ్రిని పొందాల్సి ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియలో ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదని ఆలయ అధికారులు వెల్లడించారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.